ఈరోజు నేను మీ అందరినీ చాలా పురాతనమైన, పవిత్రమైన, అద్భుతమైన ప్రదేశానికి తీసుకువెళ్తున్నాను. శ్రీకాళహస్తి కొండ ప్రాంతంలో ఉన్న దేవాలయాల యాత్ర. శ్రీకాళహస్తి అంటే కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు. కొండల మధ్య దాగి ఉన్న ఎన్నో రహస్యాలు, శతాబ్దాల నాటి ఆలయాలు, అద్భుతమైన ప్రకృతి దృశ్యాలు, ఆల్ ఇన్ వన్ ప్లేస్. ఈరోజు మా ప్రయాణంలో మొదట కనబడింది కొండ చుట్టూ ప్రవహించే చిన్న చిన్న జలపాతాలు. వర్షాలు పడ్డా పడకపోయినా ఈ చోట్ల నుంచి వచ్చే శబ్దం మనసు హాయిగా చేస్తుంది. కొండదారిలో ముందుకు వెళ్తుంటే వందల ఏళ్లనాటి పురాతన శివాలయాలు వరుసగా కనిపిస్తాయి. చోళుల కాలంలో నిర్మించిన ఆలయాలు కూడా ఇక్కడే ఉన్నాయి. అంతటి కాలం గడిచినా ఆ శిల్పం, ఆ కళ ఇప్పటికీ అద్భుతంగా కనిపిస్తాయి. మధ్యలో ఒక పెద్ద చెరువు దగ్గరకు రాగానే శివుడి ఒక మహావిగ్రహం నీళ్ల మధ్యలో చూపిస్తుంది. ఆ విగ్రహం ఎదుటే ఒక అందమైన శివపార్వతి మండపం ఉంది. అక్కడి నిశ్శబ్దం, నీటి అలలు, గాలి అవి అన్నీ కలిసి ఆ ప్రదేశాన్ని మరింత పవిత్రంగా అనిపించిస్తాయి. మరింత లోపలికి వెళ్ళిన కొద్దీ అందమైన కొండ మార్గాలు, దట్టమైన అడవి, వంకర వంకర దారులు. అదృష్టముంటే చిన్న జంతువులు, పక్షుల శబ్దాలు కూడా వినిపిస్తాయి. ఈ యాత్రలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది వేల లింగాల కోనే. ఇక్కడ మొత్తం ప్రయాణం మనకు ఒక విషయం చెబుతుంది. ప్రకృతి మధ్యలో ఉన్న ఈ దేవాలయాలు కేవలం ఆలయాలు కాదు. ఇవి మన పూర్వపు రాజుల వైభవం, ఆ కళ, ఆ భక్తి ఎంత గొప్పదో చూపించే స్థలాలు. ఇలా కొండ చుట్టూ ఉన్న ప్రతి మార్గం, ప్రతి శిల్పం, ప్రతి జలపాతం మనసును మరో ప్రపంచంలోకి తీసుకుపోతుంది.